ఆకలి తీరి పేరు పెట్టిన అన్నపూర్ణమ్మ చెల్లెలు గారికి, అట్లాగే ఉమ్మడి జిల్లా గ్రంథాలయ అధ్యక్షులుగా ఓ తొమ్మిది సంవత్సరాలు పనిచేసి సుదీర్ఘ అనుభవం గడించిన అన్న గాది వినోద్ రెడ్డి గారికి, అట్లాగే ఇక్కడికి వచ్చిన పేరు పేరున అక్కలకు, చెల్లెళ్ళకు, తమ్ముళ్ళకు, అన్నలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సంతోషం. ఈ రోజున ఒక పవిత్రమైన రోజు ఇది. ఎందుకంటే ఒక ఆడమనిషిగా ఉండి ప్రధానమంత్రిగా పదవి పదవి తీసుకొని పద్దెనిమిది సంవత్సరాలు నిరాటంగా పరిపాలించిన ఇందిరాగాంధీ ఈ రోజు మహిళలందరూ కూడా స్ఫూర్తి కావాలి పరిస్థితుంది. ఈరోజు ఎవరు పెట్టిన ఆలిన దేశాల సదస్సు పెట్టి అధ్యక్షురాలుగా ఉండి ప్రపంచ దేశాల చేత మరి కీర్తించబడ్డ నారి ఎవరంటే ఇందిరాగాంధీ గారు. ఆ రోజున రాజభవనాలు రద్దు చేసిన, సీలింగ్ తీసుకొచ్చిన, మా అంటరాంతనాన్ని రూపుమాపిన, ఎవరన్నా అంటరానితనం అంటే ఐదు సంవత్సరాలు జైలు అని చెప్పింది. నా గుర్తు ప్రతి గోడ రాసిన అంటరానితనాన్ని నిర్మూలించాలి, అంటరానితనాన్ని పాటిస్తే ఐదు సంవత్సరాలు జైలు శిక్ష అనేది ఇందిరాగాంధీ గారు పట్టు పట్టి ఈ రోజున దళితులందరూ కూడా పైకి తీసుకొచ్చింది ఇందిరాగాంధీ గారు. ఆ రోజున కొత్తవాడికి రిక్షా ఇచ్చినా, చెప్పులు కుట్టోడు సామాన్ ఇచ్చినా, భూములు పంచినా, ఈ రోజు హరిజనులు అనేవాడు ఈ రోజు మన పక్కన కూర్చుంటే కేవలం ఇందిరాగాంధీ గారి ప్రభావం తప్ప వేరే ఎవరు అంత చేయలేదు ఈ రోజున. అటువంటి మహాతల్లి, ఆ తల్లిని స్మరించుకొని ఈ రోజున గ్రంథాలయటువంటి పవిత్ర కార్యక్రమాలు చేసుకుంటూ ఈ కార్యక్రమానికి నేను ఎప్పటి నుంచి అనుకున్న అన్నపూర్ణమ్మ గారితో మాట్లాడాలి, చూడాలని ఈ సందర్భంగా వారు నాకు మొదటిసారి కనబడ్డారు. వారు మొదటిసారి కనబడ్డారు, అవసరం లేదు.
ఇంకా నీకు అవసరం ఇంటి దొరికింది.
మరి మా సోదరి అడుగుతారు, మా ఇంట్లో రావడం అంటే తప్పకుండా ఒక నెల రోజులు క్రియేట్ చేస్తే ఈ గ్రంథాలయాన్ని కూడా మరి కొత్త గ్రంథాలు కట్టుకోవడానికి అక్కగారి పేరు ఉండే విధంగా శంకుస్థాపన చేసే విధంగా మాకు చర్యలు చేయాలని కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.